ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు నీ గుం- గుండెలో ఏ బాధ ఉన్నా సరే, ఏ వేదన ఉన్నా సరే గుర్తుపెట్టుకో, నీకు ఎవరు లేరనుకోకు, దేవుడు ఉన్నారు పైన. Praise the Lord.
హల్లెలూయా.
ఈ రోజు కాకపోయినా రేపైనా పైకి వస్తావు, రేపు కాకపోయినా ఎల్లుండి నువ్వు పైకి వస్తావు. Praise the Lord. తప్పక నీ కష్టాలు పోతాయి.
హల్లెలూయా.
అయితే నువ్వు ఒకటి చేయడం నేర్చుకోవాలి, ఆయన ఆశ్రయించడం ఎప్పుడు మర్చిపోకు. దేవుడు అంటున్నారు, నా జనులు ఇక ఎన్నటికీ సిగ్గునందరు, ఎన్నటికీ సిగ్గునందరు.
హల్లెలూయా.
నీ దుఃఖం సంతోషముగా మారే సమయమిది. నీ కలత కష్టం సంపూర్ణముగా తీరే తరుణమిది. నీ దుఃఖం సంతోషముగా మారే సమయమిది. నీ కలత కష్టం సంపూర్ణముగా తీరే తరుణమిది.
నీపై ఆత్మను కురిపించున్, ఎండియున్న నిన్ను యేసు మరలా బ్రతికించున్.
నీ దుఃఖం సంతోషముగా మారే సమయమిది. నీ కలత కష్టం సం.